నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada, phone nine eight four eight two one double eight double eight.
కొన్ని గంటల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదలై ఎన్నికల వెల్లువ ముంచుకొస్తున్న వేళ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అందుకే ఇప్పటికిప్పుడు అన్ని వర్గాల ప్రజలను దగ్గర చేసుకునేందుకు తాపత్రయపడుతున్నారు. తన ఐదేళ్ల పాలనలో ఉద్యోగులపై కక్షగట్టిన jagan ఎన్నికల ముంగిట వారిని ప్రసన్నం చేసుకునేందుకు కొత్త ఎత్తులు వేశారు. పెండింగ్ బకాయిలు ఇవ్వాలని కొన్ని నెలలుగా ఉద్యోగ సంఘాలు కోరుతున్నా ఏమాత్రం పట్టించుకోలేదు. తీరా ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుండటంతో వారిని మభ్యపెట్టేందుకు రెండు డీఏలు ప్రకటిస్తూ ఆగ మేఘాలపై శుక్రవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. గత ఏడాది జనవరి, జులై మాసాల్లో విడుదల చేయాల్సిన డీఏలను ఇప్పుడు ప్రకటించి ఉద్యోగులపై ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నారు. తాజాగా ప్రకటించిన డీఏలతో ఇప్పటికిప్పుడు వైసీపీ ప్రభుత్వంపై పడే భారం పెద్దగా లేదు. దాన్ని కొత్త ప్రభుత్వంపై నెట్టేశారు. జనవరి డీఏలను రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ జీతంతో కలిపి మే నెలలో ఇస్తారు. ఈ లెక్కన ఈ ప్రభుత్వం చెల్లించేది ఇదొక్కటే, మిగతా అదంతా కొత్త ప్రభుత్వమే చెల్లించాల్సి ఉంటుంది. జనవరి నుంచి మార్చి నెలాఖరు వరకు చెల్లించాల్సిన బకాయిల్ని మూడు విడతల్లో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు, నవంబర్, వచ్చే ఏడాది ఫిబ్రవరిలో పీఎఫ్, జీపీఎఫ్ ఖాతాల్లో జమ చేస్తారు. రెండు వేల ఇరవై మూడు జూలై డీఏని ఈ ఏడాది జూలై జీతంతో కలిపి ఆగస్టులో చెల్లిస్తారు. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పై వరకు చెల్లించాల్సిన బకాయిల్ని మూడు వాయిదాల్లో సెప్టెంబర్, నవంబర్, వచ్చే ఏడాది మార్చి నెలల్లో చెల్లించనున్నట్టు ప్రభుత్వం తెలిపింది. మరోవైపు విశ్రాంత ఉద్యోగులకు ఇవ్వాల్సిన డీఆర్ ఉత్తర్వులను విడుదల చేయలేదు. వీరికి బకాయిల్ని నగదు రూపంలో చెల్లించాలి. ఇప్పటిదాకా పాత బకాయిలనే చెల్లించని సర్కారు కొత్త వాటిపైన స్పష్టత ఇవ్వలేదు. ఇప్పటిదాకా డీఏల ఊసే ఎత్తని cm jagan ఎన్నికల కోడ్ ముందు ఉద్యోగులను మోసం చేసేందుకు గత ఏడాదికి సంబంధించిన డీఏలు విడుదల చేశారంటూ పలువురు విమర్శిస్తున్నారు. ఒక్క డీఏల విషయంలోనే కాదు, jagan అన్ని పథకాల లబ్ధిదారులను ఇదే విధంగా మాయ చేసి మోసం చేస్తున్నారంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి jagan పార్టీకి మేమెందుకు ఓట్లు వేస్తామంటూ అన్ని వర్గాల ప్రజలు నిలదీస్తున్నారు.